శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను మార్గశిర మాసంలో చివరి శనివారము, ఇంకా ధనుర్మాసంలో వచ్చిన సఫల ఏకాదశి, ఈ రెండు పూజలు ఎలా చేసుకున్నాను అనే విషయాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరుతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర మాసంలో వచ్చిన చివరి శనివారము అంటే మనకి మార్గశిర మాసము, పుష్యమాసము ఈ రెండు మాసాల మధ్యలో మనకి ధనుర్మాసం అనేది ఉంటుందండి. గోదాదేవి విష్ణుమూర్తిని ఉద్దేశించి అంటే శ్రీకృష్ణుని ఉద్దేశించి ముప్పై పాసురాలు పాడి స్వామిని భోగి రోజు వివాహం చేసుకొని ఆయనలో ఐక్యమైందని చెప్తూ ఉంటారు కదండి. ఈ ధనుర్మాసంలో చాలా చాలా విశేషమైన రోజులు చాలా ఉన్నాయండి. అందులో శనివారం స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి ఆ రోజు ఈ మార్గశిర మాసంలో చివరి శనివారము, ఇంకా తర్వాత రోజు మనకి ఏకాదశి వచ్చింది ఆదివారము, సఫల ఏకాదశి అని చెప్తారండి. కృష్ణపక్షంలో ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని సఫల ఏకాదశి అని చెప్తారు. ముక్కోటి ఏకాదశి తర్వాత వచ్చిన ఏకాదశి అనమాట. మనకి ఏదైనా పని అనుకొని అందులో విజయాన్ని సాధించాలి అని అనుకునే వాళ్ళు ఈరోజు ఉపవాసం ఉండి స్వామివారి గురించి జాగరణ చేసి మరునాడు పారణ, ద్వాదశి నాడు పారణ చేస్తే చాలా చాలా విశేషమైన ఫలితాలు స్వామివారు ప్రసాదిస్తారనమాట. ఇంకా మనకి సంక్రాంతి కూడా రాబోతుంది. ఇంకా చాలా చాలా విశేషమైన రోజులైతే ఉన్నాయండి. ఇంకా మనకి మాఘమాసము, ఇంకా పుష్యమాసము, తర్వాత మాఘమాసము, ఇంకా అంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలము మొదలవుతుందన్నమాట. సో అంతకుముందు వచ్చే దక్షిణాయనంలో చివరి రోజులు కాబట్టి ఈరోజు స్వామివారిని చివరి శనివారం కావడంతో స్వామివారిని పూజించుకున్నాను. మా ఇంటి ఇళ్ళవేల్పు కావడంతో స్వామివారికి అభిషేకాలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను ప్రతి శనివారము. ఇంకా పిండి దీపారాధన అవన్నీ కూడా చేసుకుంటాను.
జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే.
అందుకు కావాల్సిన ఏర్పాటంతా కూడా చేసుకున్నాను. పూజ గదిని అంతా కూడా శుభ్రం చేసుకున్నాను.
శ్రీ సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభే కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఇంటి ముందు కూడా గీతల ముగ్గులు అనేవి వేస్తున్నానండి. చుక్కల ముగ్గులు అసలు వేయటం లేదు. ఈ నెల రోజులు కూడా నేను గీతల ముగ్గులే వేసుకుంటూ ఉన్నాను.
శ్రీ సరస్వతీ దేవ్యై నమో నమః.
దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే కంటిన్యూగా వేస్తున్నాను.
శ్రీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే ఉమా సమేత మహేశ్వర స్వామినే రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వర స్వామినే నమో నమః.
అంతకుముందు ఎప్పుడైనా ముఖ్యమైన రోజుల్లో వేసేదాన్ని. తర్వాత నాకు కొన్ని రోజుల క్రితం అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఒకళ్ళు చెప్పారనమాట, ఈ నెల రోజులు కూడా మనము గీతల ముగ్గులు అనేవి వేసుకుంటే మంచిదమ్మా అని చెప్పి చెప్పారనమాట.
శ్రీ సాయినాథాయ నమో నమః. శ్రీ గోమాత బాలకృష్ణమూర్తి లక్ష్మీనారాయణ లక్ష్మీ నరసింహస్వామినే నమో నమః.
మాకైతే మేము చెన్నైలో ఉన్నప్పుడైతే చుక్కలవి ఇంకా చిక్కు ముగ్గులని చాలా రకాలుగా వేస్తూ ఉండేవాళ్ళం.
శ్రీ సీతారామ. నమో నమః. శ్రీ కార్తికేయం మహాసేనం శిఖివాహనధారిణం రక్తాంబరధరం స్కందం తం నమామి షడాననం.
ఇంకా డిజైన్స్ కానీ అలా వేసేవాళ్ళము. అక్కడ ఇంకా అక్కడ ఉండే వైష్ణవులు అయితే మాత్రము బియ్య పిండిని బియ్యం నానబెట్టి ఆ పిండితో ముగ్గు వేసి కావి అంటే జాజు అంటారు కదండి, చుట్టూ అలంకరణ అనేది చేస్తారనమాట.
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమో నమః. శ్రీ సత్యనారాయణ స్వామినే నమో నమః. శ్రీ ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థికే పంచమా స్కందమాతేతి షష్టా కాత్యాయ.
వాళ్ళు మనం కార్తీక మాసం ఎలా చేస్తామో ఈ ధనుర్మాసం అనేది అంత విశేషంగా అక్కడ చేస్తూ ఉంటారనమాట. అలా ముగ్గులు అనేవి మన అంటే భారతదేశంలో మన ట్రెడిషన్ అనమాట.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపమార్తాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాన్వితాం త్రైలోక్యకుటుంబినీం ముకుందప్రియాం.
ఇంటి ముందు ఇంకా తులసి కోట దగ్గర కూడా ముగ్గులు అవి పెట్టుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని తర్వాత పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను అనమాట. శనివారం కావడంతో అంటే వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీ అమ్మవారికి ఈరోజు అభిషేకం చేసుకున్నాను. ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా నేను విష్ణుమూర్తికి అంటే కృష్ణయ్యకు, గోమాతకు, శివయ్యకు ఈ ముగ్గురికి అభిషేకం చేసుకుంటూ ఉన్నాను. జస్ట్ కొంచెం నీళ్లతో అంటే కలశారాధన చేసుకుంటాం కదా, ఆ కలశంలో నీళ్లతోనూ తర్వాత కొన్ని పాలతోనూ అభిషేకం చేసుకుంటూ ఉంటాను. ఇంకా ప్రత్యేకంగా శనివారము, శుక్రవారము, ఇంకా ఏకాదశి ఇలాంటి తిథులు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా అభిషేకం అనేది చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా ఇవాళ ఆంజనేయ స్వామికి కూడా శనివారం అంటే ఇష్టం కాబట్టి ఆయనకు కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. పాలతో చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలంతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. అంటే విగ్రహాలు మనము పూజ గదిలో పెట్టుకున్నప్పుడు ప్రత్యేకమైన రోజులు అంటే ఆ దేవతల ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కదండి, అంటే మనం పెట్టుకున్నవి అవైనా కానీ అలాగైనా మనము అభిషేకాలు అవి చేసుకుంటామని పెట్టారో ఏమో మరి తెలియదు, కానీ ఆ రోజుల్లో అయినా కనీసము అభిషేకం అనేది చేసుకుంటే మంచిదండి. ఆ విగ్రహాలకి శక్తి అనేది వస్తుంది. అంటే విగ్రహాలను అలానే ఉంచకుండా వాళ్ళను కూడా మన నిత్య జీవితంలో ఒకళ్ళలాగా మనం భావించి వాళ్ళకి ఉపచారాలు అవి చేయడం వలన వాళ్ళ అనుగ్రహం అనేది మన పైన ఎల్లప్పుడూ ఉంటుందండి. ఎందుకంటే అలా ఉంచుకొని మనము ఉంటే వాళ్ళకి కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, అంటే మనం ఒక నమ్మకంతో దేవుళ్ళని నమ్ముతున్నాము, వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారు అన్నప్పుడు మనం కూడా వాళ్ళకి కొన్ని సేవలు అనేవి చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా ఈ ధనుర్మాసంలో ప్రతిరోజు కూడా నేను చిన్నగా మాలలు కట్టి వేసుకుంటూ ఉన్నానన్నమాట. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను. ఈ నెల రోజులు కూడా తిరుప్పావై చదువుకుంటూ అప్పటి వరకు అమ్మవారి మెడలో ఉంటుందన్నమాట. తిరుప్పావై చదివిన తర్వాత ఆ మాల అనేది స్వామివారికి ధరింపజేసి తర్వాత హారతి అది చూపిస్తూ ఉంటాను.
మంగళే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇలా నేను ప్రతిరోజు కూడా చేసుకుంటూ ఉన్నానండి. చాలా చాలా మంచిగా జరుగుతుంది ఈ సంవత్సరం అయితే నాకు బాగా అనిపిస్తుంది. ఆ ధనుర్మాసం మొదలుపెట్టినప్పటి నుండి చక్కగా స్వామివారి పూజ అనేది చేసుకోవడానికి స్వామి అనుగ్రహం అయితే నాకు ఇచ్చారనమాట. చిన్న మాలైనా ఏదో ఒక రూపంలో స్వామికి మాల వేసుకోవడానికి అవకాశం అయితే వస్తూ ఉందన్నమాట.
నమో నారాయణ వెంకటేశ నమో
ఎక్కువ పువ్వులు లేనప్పుడైనా కానీ కొన్ని తులసి దళాలతో, మూడు నాలుగు తులసి దళాలతో అయినా చిన్నగా మాల అనేది కట్టి వేసుకుంటూ పూజ అనేది చేసుకుంటూ ఉంటానన్నమాట.
నారాయణ
ఇంకా తిరుపావై చదివిన తర్వాత మాల అనేది మార్చి అద్దం ఒకసారి మళ్ళీ చూపిస్తాను అనమాట. అంటే అమ్మవారికి మాల వేసిన తర్వాత ఒకసారి అద్దం చూపిస్తాను, తర్వాత మళ్ళీ కూడా అద్దం అనేది అమ్మవారికి వేసిన మాలను మార్చిన తర్వాత కూడా చూపిస్తాను అనమాట. తర్వాత మళ్ళీ ఒకసారి ధూపము, దీపము, నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవి చెప్పుకుంటానన్నమాట. ఇలా నేను ప్రతిరోజు కూడా చిన్నగా ఒక్కొక్కసారి శనివారము, శుక్రవారము ఏదైనా ప్రత్యేకంగా పూజ చేయాలనుకున్నప్పుడు షోడశోపచారాలతో చేసుకుంటాను. లేదంటే చిన్నగా అభిషేకం అది చేసేసి పంచోపచార పూజ అయినా చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఈ వీడియో అయితే మర్నాడు మనకి సఫల ఏకాదశి వచ్చిందండి. ఈరోజు చాలా చాలా ప్రత్యేకమైన రోజు. ఎందుకంటే మనకి అయోధ్యలో రామయ్య మందిరం అనేది కడుతూ ఉన్నారు కదండి. అక్కడ నుండి సంవత్సరం పాటు స్వామివారికి పూజించిన అక్షింతలు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉండే అందరికీ ప్రజలకు పంచాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. చాలా చాలా మంచి నిర్ణయము. ఆ అక్షింతలు అనేవి ఈరోజు వచ్చాయన్నమాట. అంటే మాకు సడన్గా అప్పటికప్పుడు భజన చేసుకుంటూ వెళ్తూ ఉన్నారనమాట. ఫస్ట్ నాకు కిందకి వెళ్ళేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. అసలు సడన్గా వచ్చారు, కనీసం ఆగ ఆగను కూడా ఆగలేదనమాట. ఎవరు అసలు కింద కూడా లేరు ఎక్కువ మంది. ఏంటా భజన చేస్తున్నారని కిందకి వెళ్ళి చూసేసరికి ఎవరు లేరు. పైనుండి బాల్కనీలో నుంచి చూస్తేనేమో వాళ్ళు కనిపించారు. సరే కిందకి వెళ్ళేసరికి లేరనమాట. అయ్యో అనుకుంటూ ఉన్నాను. అప్పుడే ఒక ఆవిడ తను తీసుకున్నారట. ఆవిడ నాకు కొన్ని అక్షింతలు ఇచ్చారనమాట.
తిరుమల కొండ, తిరుమల కొండ,
అవి తీసుకొని అరే నాలుగే వచ్చాయి అనుకుంటూ సరే ఏవో కొన్నైనా వచ్చినాయి కదా అని చాలా సంతోషించాను. తర్వాత తీసుకొచ్చి స్వామివారికి పూజలో పెట్టి పూజ అది చేసుకున్నాను.
తిరుమల కొలువు తీరు
తర్వాత నేను అంటే పూజ చేసుకునే ముందు వచ్చాయన్నమాట. నేను పువ్వులు అవన్నీ తెచ్చుకోవడం కోసం షాప్కి అది వెళ్ళాను.
తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ, తిరుమల కొండ.
పండ్లు అవి ఇవాళ సఫల ఏకాదశి కదా, ఏవైనా పండ్లు తెచ్చుకొని స్వామికి పూజ చేసుకుందామనేసి వెళ్ళాను అనమాట. వెళ్తే నాకు ఫ్రెండ్ ఉన్నారు షాప్లో, సరుకులు అవి తెచ్చుకుంటాం కదా, ఆవిడ నాకు కొన్ని మాకు ఇచ్చారండి, మీరు తీసుకెళ్ళండి అని చెప్పి నాకు మళ్ళీ కొన్ని అక్షింతలు అనేవి ఇచ్చారనమాట. ఇలా స్వామివారి అక్షింతలు అనేవి నాకు ఈ రకంగా చేరాయండి. మళ్ళీ మరి వస్తారని ఇంటి ముందుకి, ఎందుకంటే చాలామంది సండే అవడంతో తెలియలేదు వస్తారని, ఈ టైంకి వస్తారని మాకు ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి అడిగితే మళ్ళీ వస్తామని చెప్పారు. మరి ఏమో ఎప్పుడు వస్తారో తెలియదు కానీ వచ్చినా రాకపోయినా నాకైతే అక్షింతలు స్వామివారి ప్రసాదంగా ఈ సఫల ఏకాదశి రోజు నాకు దొరకడం అనేది చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఈరోజు కూడా స్వామివారికి ప్రతిరోజు లాగానే అభిషేకము అవన్నీ చేసుకొని పదకొండు ఏకాదశి కాబట్టి పదకొండు దీపాలు వెలిగించుకున్నాను. ఒకటి ఈరోజు ఆదివారం వచ్చింది కాబట్టి ఏకాదశి నేను గోధుమ పిండితో పిండి దీపారాధన అనేది రెడీ చేసుకున్నాను. ఇంకా అటు ఇటు కూడా నా దగ్గర ఉండే కుందుల్లో దీపాలు వెలిగించుకున్నాను. మొత్తంగా కలిపి పదకొండు దీపాలు, శంకుచక్ర దీపాలు అవన్నీ కలిపి కూడా పదకొండు దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా ఇరవై ఏడు ద్రాక్షలను స్వామివారికి ఇలా మాలలాగా కట్టాను. ఇంకా మామూలుగా ప్రతిరోజు కూడా గోదాదేవికి నేను కట్టే మాల అనేది కూడా కట్టి ఒక తులసి దళం వేసి అందులో మాల కట్టి అమ్మవారికి సమర్పించి పూజ అంతా అయిన తర్వాత ఆ మాలను స్వామివారికి సమర్పించాను అనమాట. మనం కోరిన కోరికలను నిజంగా స్వామివారు ఇలా తీరుస్తారంటే అనుకోలేదు అసలు. అందరూ కూడా మా వాళ్ళందరూ వాట్సాప్లో మెసేజ్లు పెడుతూ ఉన్నారనమాట, మాకు అక్షింతలు వచ్చినాయి వచ్చినాయి అని చెప్పి. అలాంటప్పుడు కొంచెం ఎప్పుడు వస్తాయా ఎప్పుడు వస్తాయా అనుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా ఇందులో ఈరోజు ఏకాదశి కావడము, స్వామివారి ఎంతో ఎంతో ఇష్టమైన ఏకాదశి తిథి నాడు స్వామివారి అక్షింతలు ఇంటికి రావడం అనేది కూడా నాకెందుకో చాలా సంతోషంగా అనిపించిందండి. అవి కూడా పూజ మందిరంలో పెట్టుకొని మనము ఇరవై రెండో తారీఖు దాకా పూజ చేసుకోవాలి. ఇంకా సాయంత్రం ఐదు దీపాలు అవి వెలిగించాలని కూడా చెప్తూ ఉన్నారు కదండి. దానికోసం కూడా నేను వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సఫల ఏకాదశి నాడు ద్రాక్ష పళ్ళు ఇంకా అరటి పండ్లు దానిమ్మ పండ్లతో స్వామివారిని పూజించుకున్నాను. నూట ఎనిమిది ద్రాక్ష పండ్లతో స్వామివారి అష్టోత్తరం విష్ణు అష్టోత్తరం చేసుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి కుంకుమార్చన అది చేసుకున్నాను. గోవిందనామాలు ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. తులసి దళం కూడా సమర్పించుకున్నాను స్వామివారికి. మనకి ప్రతి ఏకాదశికి ఉండే నియమాలే ఉంటాయండి ఈ ఏకాదశికి కూడా. ఇంకా ఈరోజు కథ ఏంటంటే శ్రీకృష్ణుడు పాండవులకు ఇలా చెప్తున్నారనమాట. చంపావతి రాజ్యంలో మాహిష్మంతుడు అనే రాజుకి ఒక కొడుకు ఉండేవాడు. అతను లంబకుడు అనే పేరు గలవాడు. అతడు ఏమో అధర్మపరుడు. అందుకని రాజుకి అతని పైన చాలా కోపంగా ఉంటుందన్నమాట, అంటే తండ్రికి. అందుకని అతన్ని రాజ్య బహిష్కరణ చేస్తాడనమాట. అడవిలకి అడవులకు పంపిస్తే అక్కడ ఏమీ తినడానికి ఏమీ దొరకక ఆ రోజంతా ఉపవాసం ఉంటాడనమాట. ఆ రోజు ఏకాదశి, సఫల ఏకాదశి. అందుకని స్వామివారు అతన్ని ఉపవాసం ఉన్నందువల్ల విష్ణుమూర్తి అతనికి సాక్షాత్కరించి రాజ్యాన్ని అతనికి అందజేస్తాడనమాట. ఇలా సఫల ఏకాదశి నాడు విజయాన్ని పొందాడు కాబట్టి ఈ సఫల ఏకాదశి రోజు ఎవరైతే విష్ణుమూర్తి గురించి పూజ అది చేసి ఉపవాసాలు అవి ఉంటారో వాళ్ళకి ఏ పనిలో అయినా సఫలం కలుగుతుంది, అంటే విజయాన్ని ప్రసాదిస్తారనమాట. ఇదండి సఫల ఏకాదశి కథ. ఈ సఫల ఏకాదశి నాడు స్వామివారి అక్షింతలు ఇంటికి రావడం అనేది చాలా చాలా శుభంగా నేను భావిస్తూ స్వామి అనుగ్రహాన్ని మీరందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో నారాయణాయ. నేను చేసిన ఈ వీడియో మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.